అంటే పొంగల్ కోసం ఏర్పాటు చేశారన్నమాట. రేపు పొంగల్ కదా, ఇవాళ భోగి అన్నమాట. సో ఇక్కడ మనకేంటి మక్క క- ఏంటి పసుపు కర్రలు, నెక్స్ట్ అల్లం కర్రలు ఇవన్నీ అమ్ముతుర్రు. చూసిర్రు కదా పసుపు కర్రలు ఎంత కూడా మరి ఐదు ఆరులో కూడా ఎంత కూడా అది. సో ఈ పక్కన మనకు అల్లం కర్రలు, చెరగడ్డలు, ఇండియన్ హెరిటేజ్ సెంటర్ అన్నమాట ఇది. వచ్చి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతుండే బహుశా ఏడ చేస్తారు మరి. లిటిల్ ఇండియా ఆర్కేడ్ అంటారు అన్నమాట ఈ ఏరియాని. సో రేపు ఏంటంటే తెలుగు వాళ్ళ సంక్రాంతి, తమిళ పొంగల్ అన్నమాట. పొంగల్ అనేది ఇంగ్లీష్ వర్డ్ కాదు, అది తమిళ్ వర్డ్. అది ఏదో అందరు జనాలు పోష్గా హ్యాపీ పొంగల్ అని చెప్తారు, కానీ పొంగల్ అంటే ఏంటంటే పొంగుడు అన్నమాట. అది మామూలుగా ఈ టైంలో వచ్చే కొత్త ధాన్యాలతోటి కొత్త ధాన్యాలతోటి నెక్స్ట్ బెల్లం పాలు కలిపి చేస్తారనమాట. దాన్ని పొంగల్ అంటారు. అది దాన్ని పొంగొచ్చే వరకు అంటే పొంగి పొర్లేంత వరకు వండుతారు అన్నమాట దాన్ని. దాని పేరే పొంగల్ అన్నమాట. సో మనం ఏం చేస్తామంటే దాన్ని హ్యాపీ పొంగల్ అని చెప్పేసి మనం పోస్ట్ ఇంగ్లీష్ అని మనం అనుకుంటాం. బట్ పొంగల్ అనేది తమిళ వర్డ్, అది మనం సంక్రాంతి అని చెప్పుకోవాలి. తెలుసా ఒక. సో మరి నేను ఎప్పుడు ఎక్కడ చూడలే కానీ ఏంటి పసుపు కర్రలు, అల్లం కర్రలు అంటే పూజకు వాడుతున్నాం ఇవన్నీ. ఇక్కడ ఆవులను కట్టేస్తారు, మలేషియాకి వెళ్ళి తీసుకొస్తారు వీటిని. మనం ఇక్కడికి వచ్చి ఫోటోలు దిగాలి అన్నమాట ఇవి. సో సంక్రాంతి అంటే అందులో ముఖ్యమైన భాగం పశువులే కాబట్టి సో మన తెలివంతులు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ బండి కాడ నిలబడి ఫోటోలు దిగుతూ ఉంటారు అనమాట. మనం అక్కడ ఫ్లైట్లకే అక్కడ ఫ్లైట్ నడిపినట్టు ఇంట్లో ఉంటే ఇవే బండ్లు కదా, ఇక్కడ కొత్తగా కనబడతాయి కాబట్టి ఇక్కడ ఫోటోలు దిగుతారు నిలబడి. ఇక్కడ రెండు ఆవులు, మూడు, ఐదు ఉన్నాయి. సో ఇదన్నమాట పొంగల్ సెలబ్రేషన్. భోగిని భోగి అంటారు. సో హార్వెస్ట్ ఫెస్టివల్ అనమాట. అంటే ఇప్పుడు మనకు కొత్త పంటలు వస్తాయి కదా.
పెండ వాసన అంటే ఎటున్నా అక్కడ పెండ వాసనే వస్తుంది. ఇది ఎక్కడ? లిమ్చుకాంగ్, ఓహో సింగపూరే అనమాట ఇది.